లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీ ఓటు ఎవరికి? ఏ కూటమికి, బి వైసీపీకి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో asha kiran ysrcp చేరడం అనేది ఒక పెను సంచలనంగా మారుతుందని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. ఈ ఊహాగానాలకు బలం చేకూర్చేలా వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ నుంచి వ్యూహాత్మక దూరం దూరం జరుగుతున్నారనే ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. ఈ పరిణామం తెలుగుదేశం పార్టీ టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు తీవ్ర ఆగ్రహాన్ని, ఆందోళన కలిగిస్తుందని వినికిడి. asha kiran దివంగత కాపు నాయకుడు వంగవీటి రంగా కుమార్తెగా విజయవాడ రా కృష్ణా జిల్లా రాజకీయాలపై ఆమె ప్రభావం ఎంత ఉంటుందనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. కాపు సామాజిక వర్గం రంగాకు ఒక విశేషమైన అభిమానం, అవిశేషమైన అభిమానం, ఆదరణ, ఆయన సిద్ధాంతాల పట్ల ప్రజల్లో ఉన్న గౌరవం, ఈ అంశాలన్నీ asha kiran రాజకీయ ప్రవేశానికి అద్భుతమైన పునాదిలా నిలుస్తున్నాయి. ఆమెను వైఎస్ఆర్సీపీలోకి తీసుకోవడం ద్వారా ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాపు ఓట్ల బ్యాంకుపై తమ పట్టును మరింత బలోపేతం చేసుకోవాలని చూస్తున్నారని తెలుస్తుంది. ముఖ్యంగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రయాణంలో కాపు మద్దతు కీలకంగా ఉన్న నేపథ్యంలో asha kiranను రంగంలోకి దించడం ద్వారా ఆ ఓట్లను చీల్చవచ్చని, లేదా కనీసం పవన్ కళ్యాణ్కు దక్కే మద్దతును తగ్గించవచ్చని వైఎస్ఆర్సీపీ ప్లాన్ చేస్తున్నట్లు కనిపిస్తుంది. అయితే ఈ రాజకీయ అంతరం అంతా సులభం కాదు. వంగవీటి కుటుంబంలో ఆమె సోదరుడు వంగవీటి రాధాకృష్ణ ఇప్పటికే టీడీపీతో సన్నిహితంగా ఉండటం, జనసేనతో టీడీపీతో పొత్తు కొనసాగుతున్న నేపథ్యంలో asha kiran వైఎస్ఆర్సీపీలో చేరితే కృష్ణా జిల్లా రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోయే అవకాశం ఉంది. రంగా అభిమానులు రెండు వర్గాలు చీలిపోయే ప్రమాదం కూడా లేకపోలేదు. ఈ వైర్యం వైరుధ్యం ఎవరికి లాభం చేకూరుతుందనేది ఇప్పుడు చెప్పలేం. ఈ ఈలోగా జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ నుంచి దూరంగా జరగాలన్న వ్యూహం చంద్రబాబు నాయుడుకు నచ్చడం లేదని సమాచారం. జనసేనతో టీడీపీ పొత్తు ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్ను బహిరంగంగా విమర్శించడం, ఆయన పట్ల నిర్ నిర్లక్ష్యం వైఖరి ప్రదర్శించడం ద్వారా టీడీపీ జనసేన కూటమిని బల బలహీనపరచాలని జగన్ ప్రయత్నిస్తున్నారనేది చంద్రబాబు అనుమానం. పవన్ కళ్యాణ్ను రాజకీయంగా ఒంటరిని చేయడం ద్వారా ఆయన మద్దతుదారులు గందరగోళం సృష్టించి తద్వారా కూటమి బలాన్ని తగ్గించాలని జగన్ చూస్తున్నారని టీడీపీ శ్రేణులు అభిప్రాయపడుతున్నాయి. asha kiran చేరిక కూడా ఈ పవన్ వ్యతిరేకత వ్యూహంలో భాగమేనని చంద్రబాబు భావిస్తున్నారు. ఒకవైపు పవన్ దూరం చేస్తూ మరోవైపు కాపు సామాజిక వర్గానికి చెందిన ప్రముఖ నాయకురాలిని పార్టీలోకి తీసుకోవడం అనేది పవన్కు ప్రత్యామ్నాయంగా asha kiran నిలబెట్టే ప్రయత్నంగా నిలబడే ప్రయత్నంగా ఆయన చూ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు తన సన్నిహితుల వద్ద ఈ విషయంపై ఆందోళన వ్యక్తం చేస్తూ జగన్ అమలు చేస్తున్న పాలిటిక్స్ తమ కూటమిపై ప్రతికూల ప్రభావం చూపకుండా ఎలా కాపాడుకోవాలనే దానిపై కసరత్తు చేస్తున్నారని తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ను వ్యక్తిగతంగానో లేక కూటమి పరంగానో దూరంగా చేయడానికి జరిగే ప్రతి ప్రయత్నాన్ని బలంగా తిప్పికొట్టేందుకు, తమ మధ్య ఐక్యతను చాటేందుకు ఆయన ప్రత్యేక కార్యక్రమాలు రూపొందించే పనిలో ఉన్నారని రాజకీయ వర్గాల సమాచారం. మొత్తానికి asha kiran ఎంట్రీ, జగన్ వ్యూహాత్మక చర్యలు, చంద్రబాబు ఆందోళన, ఈ మూడు అంశాలు ఏపీ రాజకీయాల్లో కొత్త ఉత్కంఠను రేపుతున్నాయనడంలో సందేహం లేదు.